కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, దాని ఫౌండర్ ఎన్టీ రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరి గారు అదే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కేంద్ర మంత్రి అయ్యి దాని హవా తగ్గి బీజేపీ హవా మొదలవగానే బీజేపీలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలై ఇప్పుడు రాజంపేట రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అక్కడ పురంధరేశ్వరి గారు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బీసీకి అవకాశం ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీసీకి అవకాశం ఇచ్చి వైసీపీ గెలిపించుకుంది. ఈసారి బీసీకి అవకాశం ఇచ్చారు. ఈ రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు అనపర్తి ఉంది, ఏం జరుగుతుందో చూసాం. మొదట టీడీపీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించి తర్వాత శివకృష్ణరాజు బీజేపీకి ఇచ్చారు. ఆ రామకృష్ణారెడ్డి వాళ్ళ మనుషులేమో అసలు విచ్చల విడిగా, విచ్చలవిడి అనే ముందు లేండి పాపం, సీటు ప్రకటించిన తర్వాత లేదు అంటే వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుంది. సో చాలా విచ్చలవిడిగా ఆందోళనలు చేస్తున్నారు, చాలా ఎక్కువగా నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి సిద్ధపడుతూ ఉన్నారు. అండ్ ఇదే పార్లమెంట్ పరిధిలోకి వచ్చే నిడదవోలు ఉంది, అక్కడ పోయి జనసేనకి ఇచ్చారు. ఆయన రాజమండ్రి అడిగారు, లేదు అని చెప్పి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అది కావాలని చెప్పి నిడదవోలుకు పంపించారు. అక్కడ జనసేనకు బలం లేదు, బలం లేని చోట జనసేనకి ఇచ్చి మేమెట్లా పనిచేస్తామని చెప్పి టీడీపీ వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. సో ఇవన్నీ రాజంపేట పార్లమెంట్ పరిధిలో పడతాయి. సో పురంధరేశ్వరి గారికి ఇవి తీవ్రమైన ప్రతికూల పరిణామాలు అని చెప్పి బీజేపీలో ఒక చర్చ జరుగుతుందంట. అదే సమయంలోనే పురంధరేశ్వరికి వ్యతిరేకంగా సీనియర్ నాయకులు జీవీఎల్ కావచ్చు, మాధవ్ కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, సోము వీర్రాజు కావచ్చు, ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నవాళ్ళు, వీళ్ళు పురంధరేశ్వరికి వ్యతిరేకంగా కూడా ఢిల్లీకి కొన్ని నివేదికలు పంపించారట. ఇప్పుడు రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఈ కొన్ని నియోజకవర్గాల్లో ఆందోళనలు, నిరసనలు టీడీపీ జనసేనలో జరగడానికి కారణం ఎవరంట? జగన్మోహన్ రెడ్డి గారంట. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఈ కుట్రలకు తెరలేపిందట. పురంధరేశ్వరి గారికి వ్యతిరేకంగా ఢిల్లీ బీజేపీకి నివేదికలు పంపించడానికి కారణం ఎవరంట? జగన్మోహన్ రెడ్డి గారంట. వాళ్ళని పార్టీని కుట్రలకు తెరలేపుతుందట. రఘురామకృష్ణంరాజుకి బీజేపీ నుంచి టికెట్ ఇప్పించాలని చెప్పి టీడీపీ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. కారణం ఎవరంట? జగన్మోహన్ రెడ్డి గారంట. తన పలుకుబడి ఉపయోగించి ఢిల్లీ లెవెల్లో రాజుగారికి టికెట్ రాకుండా చేశారట. టీడీపీ జనసేన మధ్య కోఆర్డినేషన్ లేదు, ఒకరికొకరు సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంట? జగన్మోహన్ రెడ్డి కుట్రంట. వీళ్ళిద్దరూ కలిస్తే తనకు ప్రభావం చూపుతుంది, తనకు ఎఫెక్ట్ అవుతుంది అని కుట్రకు తెరలేపి వీళ్ళిద్దరూ కలవకుండా చేస్తున్నారంట. pawankalyan ఎన్నికల షెడ్యూల్ ఒక రోజు ముందు వరకు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ప్రకటించకపోవడానికి కారణం ఏమంట? జగన్మోహన్ రెడ్డి అంట. ఎందుకంటే ఆయన ప్రణాళికలు రచించి ఎంతైనా ఖర్చు పెట్టి నన్ను ఓడిస్తారు అని చెప్పి చెప్పలేదట.
ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించారు అని చెప్పి ఆడ ఐదు వందల తొంభై ఏడు సైకిళ్ళను తీసుకొని కేసు పెట్టి వాటిని సీజ్ చేశారు కదా. ఏమంట? జగన్మోహన్ రెడ్డి అంట. ఆయన కుట్ర పన్నారంట, అధికారులందరూ కూడా ఆయన మాట వింటూ ఉన్నారట, అంత జగన్మోహన్ రెడ్డి గారే కారణమట. సార్ టీడీపీలో ఏం జరిగినా జగనే, జనసేనలో ఏం జరిగినా జగనే, ఏపీ బీజేపీలో ఏం జరిగినా జగనే, వాళ్ళు కొట్టుకున్న జగనే, తిట్టుకున్న జగనే, గిల్లుకున్న జగనే, గిచ్చుకున్న జగనే, కుర్చీలో కూర్చొని రాసుకున్న జగనే, అన్నిటికీ జగనే కారణమా? మీ పార్టీలో టికెట్లు ఎవరు ఇవ్వాలో జగన్ నిర్ణయిస్తున్నాడా? మీ పార్టీలో ఎవరు ఎవరికి కంప్లైంట్ చేయాలో జగన్ నిర్ణయిస్తున్నాడా? మీ పార్టీలో ఎవరికి ఎవరెవరు కలవకూడదో, ఎవరెవరు కలవాలో, ఎక్కడ నిరసనలు జరగాలో ఇవన్నీ జగనే నిర్ణయిస్తున్నాడు. అయితే మీకు పార్టీలు ఎందుకు? టీడీపీ, జనసేన, ఆంధ్ర బీజేపీ శాఖ అందరు తీసుకెళ్ళి వైసీపీలో కలిపేయండి, మెర్జ్ చేసేయండి, ఒక పని అయిపోతుంది. అందరు తీసుకెళ్ళి మెర్జ్ చేసేయండి అబ్బా. మరి మీ ఎమ్మెల్యే అభ్యర్థులను, మీ ఎంపీ అభ్యర్థులను కూడా జగనే నిర్ణయిస్తే, మీ మీద ఎవరైనా ఫిర్యాదు చేసేది కూడా జగన్ చెబితేనే చేస్తే, మీరిద్దరు కలిసి పని చేసుకోకుండా కనుక జగనే చేస్తే, అన్ని జగనే చేసేటట్లయితే మీకు రాజకీయ పార్టీలు ఎందుకు? ఒక ఒక రాజకీయ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యూహాలు ఆయన ఉంటాయి. మీరు ఏమంటారు, మీరిద్దరు బాగా కలిసి పని చేసుకోండి అని చెప్పి మీకు మీ పార్టీలో ఉన్న వర్గాలకు జగన్ డబ్బులు పంపిస్తారులేండి, అదిగో ఈ డబ్బులు తీసుకో, మీరు టీడీపీకి పనిచేయి, ఇదిగో ఈ డబ్బులు డబ్బులు తీసుకో, నువ్వు జనసేనకు పనిచేయి, మీరిద్దరు కలిసి పనిచేసి నన్ను ఓడించేయండి అని చెప్పి జగన్ వాళ్ళకి ఏమైనా కనుక మంచి డబ్బులు ఇచ్చి, అవసరమైతే ఎమ్మెల్సీ పదవులు ఇచ్చి, నేను ఎమ్మెల్సీ పదవి ఇస్తే నన్ను ఓడించి అంటాడా జగన్? అట్లా అంటారా? మరి వాళ్ళ రాజకీయ వ్యూహాలు వాళ్ళు అమలు చేస్తారు. మీ చేతకందనానికైనా జగనే పేరు పెట్టేటట్లేదు. ఈ పార్టీలన్నీ కలిపేయండి వైసీపీలో. బ్రహ్మాండమైన సలహా, విచ్చలవిడిగా వాడేసుకోండి. మరి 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 ఇంకేం చేస్తారు? అన్నిటికీ జగనే కారణం అయితే జగన్ పార్టీలో కలిపేయండి, మీకు తలనొప్పులన్నా ఉండవు కదా.